Hi friends, welcome to Siri vlogs, oka telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వీడియోలో మీరు రెండు రోజుల వ్లాగ్ చూస్తూ ఉన్నారు. మా వారి బర్త్డే వ్లాగ్ అండ్ బర్త్డే ముందు రోజు వ్లాగ్. ప్రతి ఇయర్ అక్షయ్కి రెండు బర్త్డే సెలబ్రేట్ చేస్తానండి. ఒకటి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం, రెండవది తిథుల ప్రకారం అన్నమాట. అక్షయ్ పుట్టిందైతే శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు. సో అట్లా రెండు రోజులు సెలబ్రేట్ చేస్తాను. అలా మా వారికి కూడా సెలబ్రేట్ చేద్దాము అనుకుంటే తెలుగు క్యాలెండర్ ప్రకారం ఏ రోజు అన్నది తెలియదు అనమాట. ఇప్పటికీ తెలియదు నాకు. పెద్దవాళ్ళని అడిగితే ఏమోనమ్మా తెలీదు, రాయలేదు, ఇదే చెప్తా ఉంటారు. తెలిసే ఉంటుంది, మన ముందు జనరేషన్ వాళ్ళకి మనలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. సో విలేజెస్ నుండి దగ్గరున్న టౌన్కి వెళ్ళాలి. ఆ జర్నీయే వాళ్ళకి చాలా కష్టంగా ఉండేది. ఆ టౌన్కి వెళ్ళాక అక్కడ హాస్పిటల్ రూమ్ అవన్నీ సెటిల్ అయ్యే టైంకి ఎప్పుడైపోద్దో నార్మల్ డెలివరీ అయిపోద్ది. సో ఆ టైం నోట్ చేయడము, ఆ రోజు ఏంటి స్పెషల్ అన్నవి పేరెంట్స్ గుర్తుపెట్టుకోవడము అది చాలామందికి అవ్వవు. మా వారిని అడిగితే సమాధానం ఎలా చెప్తారంటే, వేణుమాధవ్ డైలాగ్స్ ఉంటాయి చూడండి, పలానా సంవత్సరం నుంచి మొదలెడితే పలానా సంవత్సరం అని, ఆ టైపులో ఈ టైం నుంచి మొదలెడితే రాజావారు వచ్చేటప్పటికి ఈ టైం అయ్యింది, ఇలా చెప్తారనమాట. బేసిక్గా మా వారు పుట్టింది మిడ్ నైట్ అండి. అది ఆ ముందు రోజా తర్వాత రోజా, బిఫోర్ ట్వెల్వా ఆఫ్టర్ ట్వెల్వా అన్నది నోటీస్ చేయలేదు ఎవరు. సో ఒకటి ఫాలో అవుతున్నారు, మేము దానికే కట్టుబడి ఉన్నాము. కానీ కరెక్ట్ టైం నాకెందుకో ఇది కాదు అనిపిస్తుంది. ఆ డౌట్ ఎందుకు మైండ్లో ఉండడము అన్నట్టుగా రెండు రోజులు సెలబ్రేట్ చేసేసాను. రెండు రోజులకి కలిపి నేను మూడు కేకులు తయారు చేశాను అనమాట. ఒకటి చీజ్ కేక్, ఒకటి వెనీలా కేక్, ఒకటి చాక్లెట్ కేక్. ఎందుకు హడావిడి అంటే మనకు ఆ రోజు ఓపిక బాగుంది, సో అందుకని చేసేసాను. అండ్ ఇక్కడ అక్షయ్ వచ్చి చాలా గుడ్ బాయ్ లాగా నాకు ఒక హగ్ ఇచ్చి అక్కడ పల్లీ చట్నీలో ఇంగ్రీడియంట్స్ అన్ని చెక్ చేసుకుని ఒక నిఘా వేసి వెళ్ళాడనమాట. అక్షయ్ ఈ మధ్య కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. అక్షయ్ టూ పాయింట్ ఓ అయ్యాడనమాట. సో అదేంటి అన్నది నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఇల్లంతా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. సో నేను మంచిగా కేక్ బేకింగు అన్ని రకాలు అనుకున్నాక ఇల్లు ఇలా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. ఎందుకు అంటే కిచెన్ పైప్ ఉంటుంది కదా, అందులో ఆయిల్స్ అవన్నీ కూడా ఒక దగ్గర అక్యుములేట్ అయిపోయి, అంటే ఒక దగ్గర గెడ్డ కట్టేసి అవి ముందుకు వెళ్ళట్లేదు అనమాట. వాటర్ని వెనక్కి తోసినాయి అనమాట. ఆ ప్రాసెస్లో ఇల్లంతా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. సో వాళ్ళు మాకు చెప్పింది ఏంటి అంటే ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారైనా వేడి నీళ్ళు ఒక మగ్గుడైనా అందులోకి పోయండి, సో that ఆ పైప్లోవి అవంతా కూడా క్లియర్ అవుతాయి అని. సో ఇది మనం ఫాలో అవ్వలేదు, ఇది ముందు తెలియదు అనమాట, ఇది అయ్యాకనే తెలిసింది. ఆ వారం రెండు సార్లు అయ్యింది ఈ విధంగా. సో ప్లంబర్ని తీసుకొస్తే ఆయన చెప్పారనమాట, ఆయిల్స్ అవన్నీ ఉంటాయి కదా మన ఫుడ్లో, అవి అక్యుములేట్ అయిపోతాయి, సో వాటర్ వెనక్కి పుష్ చేస్తుంది. సో అది రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి హాట్ వాటర్ పోస్తూ ఉండండి, మొత్తం సింక్ అదంతా క్లీన్ చేసేటప్పుడు ఒక హాట్ వాటర్ ఒక మగ్గుడు పోసేయండి అన్నారు. వావ్, ఇదేదో బాగుంది అనుకుని అప్పటి నుంచి అది ఫాలో అవుతున్నాము, మళ్ళీ రిపీట్ కాల. సో మా వారు ఆఫీస్కి వెళ్ళే ముందు నోరు స్వీట్ చేయాలి కదా, నేనేమనుకున్నాను కొంచెం స్టైల్గా చేద్దాము అన్నట్టు చీజ్ కేక్కి రెడీ చేసి పెట్టుకున్నానండి. అంటే పాలు విరగొట్టి ఇవంతా ఈ ప్రాసెస్ వరకు చేశాక బీభత్సం జరిగింది. సో అయినా కూడా అనుకున్నది జరగాలి, అనుకున్నది సాధించాలి, అప్పుడే సంతోషం, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుంది అన్న లెవెల్లో చేసుకుంటా వెళ్ళిపోయాను. ఒకవైపు ప్లంబర్ వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకొక వైపు నేను టేబుల్ దగ్గర కూర్చొని నేను చేయాల్సినవి నేను చేసుకుంటా అన్నట్టు చేస్తున్నాను. ఇక్కడ ఏం లేదండి, చాలా సింపుల్, పది నిమిషాల్లో అయిపోతుంది అంతే. మీకు పాలు విరక్కొట్టుకుని పెట్టుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను నేనైతే. ఇక్కడ మ్యారీగోల్డ్ అయితే ఒక సిక్స్ బిస్కెట్స్ సరిపోతాయండి. సో ఫస్ట్ నేను టెన్ తీసుకున్నాను కానీ అంతా వాడలేదు. So six five to six సరిపోతాయి. పౌడర్ చేసుకుని దాంట్లో బటర్ యాడ్ చేసేసి, రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ యాడ్ చేసేసి ఇట్లా కింద ఒక బౌల్లో బేస్ లాగా చేసుకోవాలి. గ్లాస్ బౌల్ అయితే కొంచెం లేయర్స్ కనపడుతూ బాగుంటుంది. అండ్ ఇంకొకటి మిక్సీ జార్లో ఏమో మనం పాలు విరక్కొట్టుకున్నాం కదా, అది వేసి దాంట్లో కొంచెం fresh cream, Amul fresh creams ఇవి దొరుకుతున్నాయి కదా చిన్న టెట్రా ప్యాక్స్ కూడా, అందులోంచి ఒక one and half two spoons add చేసుకుని, షుగర్ కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా యాడ్ చేసుకుని, మీకు స్వీట్నెస్ ఎంత అవసరం పడుతుందో అట్లా, మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. మన నార్మల్ కేక్స్ లాగా చీజ్ కేక్స్ మరీ స్వీట్గా అది ఉండవన్నమాట, చాలా మైల్డ్గా ఉంటాయి అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట, హెవీగా ఉండవు మనకి. సో నేనైతే ఇట్లా చేశాను, చాలా బాగుంది. అసలు ఇంట్లో అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ మొత్తం ఆ మిక్చర్ ఏదైతే ఉందో ఒకసారి బ్లెండ్ చేసేస్తే అవన్నీ బాగా మిక్స్ అయ్యి స్మూత్ పేస్ట్ లాగా వస్తుంది. అది మనం ఇప్పుడు ఈ బౌల్లోకి యాడ్ చేసుకుని, నేను చిన్న బ్యాచ్తో స్టార్ట్ చేశాను, బాగుంటే ఇంకా దీనిలో వెరైటీస్ ట్రై చేద్దాము అని. లక్కీలీ ఇంట్లో అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ మా వారు ఇప్పటి వరకు చీజ్ కేక్ అంటే చీజ్తో చేస్తారు అనుకున్నారు. సో ఈ మెథడ్లో చేసినప్పుడు ఆయన మొత్తం ప్రాసెస్ చూశారు కాబట్టి ఆయన కూడా టేస్ట్ చేశారు, ఎంజాయ్ చేశారు. ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ ఒకసారి తిన్నారనమాట. So I'm very happy. So ఇట్లా మంచిగా లెవెల్ చేసుకున్న తర్వాత దీనిపైన మనము చాక్లెట్ గనాష్ యాడ్ చేస్తాము. చాక్లెట్ గనాష్ అంటే ఏం లేదండి, మీరు డార్క్ చాక్లెట్ అయినా మిల్క్ చాక్లెట్ అయినా మీ ఇష్టము. నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. అందులోకి ఒక టూ స్పూన్స్ అట్లాగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను. నేను ఈ ప్రాసెస్ అదంతా చేస్తా అలవాటు అయిపోయి ఉంది కాబట్టి నేను అందాజా అందాజాలో వేసేస్తూ ఉన్నాను. స్టార్టింగ్లో అయితే ఫ్రెష్ క్రీమ్ని బాయిల్ చేసి అందులోకి చాక్లెట్ వేసేవాళ్ళము. ఏదైనా వన్ అండ్ the same అండి, రెండు మిక్స్ అవ్వాలి అంతే. సో మనకి ఎంత చాక్లెట్ కావాలి అంత తీసుకుని దాంట్లోకి ఒక two spoons fresh cream add చేసుకుని డబల్ బాయిలర్ మెథడ్లో దాన్ని మెల్ట్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఇట్లా మంచి చాక్లెట్ గనాష్ అయితే రెడీ అవుతుంది. దాన్ని మనము ఈ చీజ్ కేక్ మీద టాప్ లేయర్ కింద పెట్టి ఫ్రిడ్జ్లో ఒక త్రీ అవర్స్ పెట్టామనుకోండి, ప్రాపర్గా సెట్ అవుతుంది. పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. స్లైసెస్ లాగా అట్లా కట్ చేసుకుని సర్వ్ చేయడానికి చాలా అందంగా ఉంటుంది. మనదంతా ఆత్రం బ్యాచ్ కదా, సో అట్లా అంత టైం తీసుకోలేదు. వెంటనే ఒక పావు గంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత కట్ చేశాను. సో ఎట్లొచ్చింది కూడా చూపిస్తాను. త్రీ లేయర్స్ ప్రాపర్గానే వచ్చాయి, బాగా అనిపించింది. సో ఆ తర్వాత ఈ క్లీనింగ్ పని అంతా ఉంది కదా, అదంతా చేసుకుని అలసిపోయి పడుకున్నాను. లేసే టైంకి మళ్ళీ ఏదైనా కేక్ లాగా చేయొచ్చు కదా చిన్నగా, మిడ్ నైట్ కోసం అనమాట. నెక్స్ట్ తయారీ మిడ్ నైట్కి అంత అంత హెవీగా పెద్ద కేక్స్ ఎందుకు అని చిన్నగా మినియేచర్ కేక్ చేస్తూ ఉన్నాను. మనకి వన్ కేజీ కేక్ చేయాలన్నా ఈ మినియేచర్ కేక్ చేయాలన్నా ఒకంత పనే పడుతుందండి. ఇంగ్రీడియంట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడము, మిక్స్ చేయడము, బేక్ చేయడము, ఆ తర్వాత అవి కూల్ అవ్వడానికి ఎదురు చూడడము, ఆ తర్వాత కావాల్సిన షేప్లో కట్ చేయడము, ఇవంతా ప్రాసెస్ ఒకటే. ఓన్లీ థింగ్ is size చిన్నగా ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే, అక్షయ్ ఈ మధ్య ఏంటి అంటే షుగర్స్ ఎక్కువ తినేస్తూ ఉన్నాడనమాట. మాకు ఎలా కంట్రోల్ చేయాలో తెలియట్లేదు, అందుకనే బయట నుంచి కేక్స్ కూడా తెచ్చుకోలేదు. ఎంత షుగర్ ఇంటేక్ అవుతుందంటే తన స్కిన్ మీద షుగర్స్ ఎక్కువ తింటే కొంచెం దద్దుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట, అంటే స్మూత్నెస్ పోతుంది. సో అది అట్లా అవుతుంది అంటే మాకు అది సిగ్నల్ అనమాట, షుగర్స్ తినేస్తున్నాడు బాగా అని. సో అందుకని మేము కావాలని అసలు కొనొద్దనే అనుకున్నాం బయట, నాకే మనసు ఆగక ఇంట్లో చేయొచ్చు కదా అన్నట్టుగా ఇట్లా చిన్నగా చేస్తూ ఉన్నాను. అది ఎంత చిన్నది కూడా చూపించాను మీకు, అది మినియేచర్ కేక్, బొమ్మ కేక్ లాగా అనమాట. చేస్తున్నామా చేస్తున్నాం మామ అనిపించడానికి, అంతకు మించి ఏం లేదు. అండ్ దీనికైతే నేను విప్పింగ్ క్రీమ్ అదే యాడ్ చేస్తున్నాను లేయర్స్. ఒక ప్రాపర్ కేక్ చేసినట్టే చేసాము, ఏదో ఒక ఆటలాగా చేసామన్నమాట అంతే. మా అక్షయ్కి ఆ ప్రాబ్లం లేకపోతే మేము పెద్ద కేక్సే తెచ్చుకునే వాళ్ళము. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే అండి, బాగా ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి కళ్ళ ముందు ఒకటి పెట్టి అది నువ్వు తినకూడదు అంటే వాళ్ళ వల్ల అవ్వదండి. సో మా అక్షయ్కి నాకు ఇద్దరికీ ఈ ప్రాబ్లం ఉంది. సో మాకు ఆ కళ్ళ ముందు ఉండి తినొద్దు అంటే మాకు మనసు ఒప్పదనమాట. అది అయ్యే వరకు దాని మీదే ఉంటుంది మా ప్రాణం. సో నేనైనా కొంచెం కంట్రోల్ చేసుకోగలుగుతానేమో కానీ అక్షయ్ చిన్నోడు కాబట్టి తనకు అస్సలు అవ్వదు. సో తను ఫ్రిడ్జ్ చుట్టూ చీమలాగా తిరుగుతూనే ఉంటాడు. మా ఇంట్లో చీమ ఉందన్నమాట, ఆ చీమ పేరు అక్షయ్. సో అటు ఇటు ఇటు అటు వెళ్తా ఆ కేక్ లోపలిది ఎప్పుడు ఖాళీ అయిపోద్దో అయిపోద్ది. మొత్తానికి మా త్రీ టైర్ కేక్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ కేక్ ఏంటి అంటే ఒక మినియేచర్ కేక్, దానిపైన ఒక త్రీ హార్ట్స్ కూడా పెట్టాము. ఒకటి మా వారు, మా అక్షయ్, ఇంకా నేను అనమాట. నేను మా అక్షయ్ చెప్తున్న స్టోరీకి మా వారు ఆశ్చర్యచకితులైపోయారు.
ఇంకా కట్ చేయడం ఒకటే బాకీ ఉంది, కట్ చేసేయండి అంటే ఇంకా మొదలు పెట్టారనమాట కేక్ కటింగ్. మా వారి మధ్యలో నాకు పాట పాడరా అన్నారు. సో నేను అక్షయ్ మా పిచ్చి గొంతులు వేసుకుని హ్యాపీ బర్త్డే సాంగ్ పాడేసామన్నమాట. సో మొత్తానికైతే కేక్ కట్ చేసాక పీస్ చూడండి అసలు ఎంత ఉందో. ఇది సెలబ్రేషనో పనిష్మెంటో మాకు తెలీదు. ఈ సంవత్సరం ఇలా చేయాల్సి వచ్చింది, చేసుకున్నాము అంతే. ఏదో ఒక స్వీట్, ఒక ఇయర్స్ కొత్త సంవత్సరం స్టార్ట్ అయినప్పుడు తీపి పదార్థాలతో మొదలు పెడతాం కాబట్టి ఆ తీపి అయితే అందులో ఉంది. సైజ్ మ్యాటర్స్ అనుకుంటే నేనేం చేయలేను. చిన్న అయినా పెద్ద అయినా ప్రేమతో తయారు చేసాం కాబట్టి ఇంకా యాక్సెప్ట్ చేయక తప్పదు. సో మొత్తానికైతే మా కేక్ కటింగ్ అయిపోయిందనమాట. సో ఈ సంవత్సరం ఇలా స్టార్ట్ అయ్యింది ఒక చిన్న అడ్జస్ట్మెంట్తో. కేక్ సైజ్ చిన్నదైపోయింది. నా బర్త్డే అప్పుడు కూడా నేనే తయారు చేసుకుంటాను, ఎందుకంటే బయట నుంచి తెస్తే అరగంటలో ఊదేస్తున్నాడు మా పిల్లోడు. ఆ తర్వాత మళ్ళీ షుగర్స్ వల్ల తన స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది. సో నా బర్త్డే రోజు నేనే కేక్ బేక్ చేసుకోవడం కూడా చూస్తారు మీరు. సో ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ డే బర్త్డే రోజు ఆఫీస్, ఎలాగో ఆఫీస్కి వెళ్ళాలి, ఆయన వెళ్ళారు, పిల్లోడు స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళాడు. సో నేనేం చేయాలి మరి ఖాళీగా ఉన్నదాన్ని, నేను మళ్ళీ ఇంకో కేక్ బేక్ చేశాను. ఈసారి చాక్లెట్ కేక్ అనమాట. సో ఈ చాక్లెట్ కేక్ ఏంటి అంటే చాలా మంచిగా డార్క్ చాక్లెట్ ఇంకా ఇవన్నీ వేసి మంచిగా చాక్లెట్ డెలిషియస్గా చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ అక్షయ్ వచ్చే టైంకి బేకింగ్ అంతా అయిపోయింది, కూల్ అవుతూ ఉంది. ఈసారి కప్ కేక్ మోల్డ్స్లో కాకుండా కేక్ టిన్స్లోనే బేక్ చేశాను. కానీ ఆ తర్వాత పైన కొంచెం ఎక్కువ క్రస్ట్ అది ఎక్కువ వచ్చేసరికి దాన్ని రిమూవ్ చేసేటప్పటికి సగం కేక్ వెళ్ళిపోయినట్టు అనిపించింది. మళ్ళీ ఆ సైజ్ తగ్గుతా వెళ్ళిందనమాట. చాలామంది ఇంట్లో బేక్ చేసేటప్పుడు ఆ పైన హార్డ్ దాన్ని అట్లనే వదిలేసి దాని మీదే చాక్లెట్ సిరప్స్, స్ప్రింకిల్స్ అన్నీ పూసేసి వేసేసి అదే కేక్ బేకింగ్ అనుకుంటారు. లేదండి, ఆ పైన రిమూవ్ చేస్తే మీకు సాఫ్ట్ కేక్ ఉంటుంది లోపల. సో ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్ అన్నది చాలామంది పెట్టరు. నాకు చెప్పాలనిపిస్తుంది కానీ ఎందుకులే, ఇట్స్ ఓకేలే, నీ పని నువ్వు చేసుకో అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం అట్లా చెప్తే కొంతమంది ఫీల్ అవుతారు కూడా, అంటే హర్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని మనకి తెలిసింది ఎవరికి చెప్పకూడదు. సో ఇక్కడైతే పైదంతా రిమూవ్ చేస్తున్నప్పుడు చూడండి సగానికి సగం అయిపోయినట్టు అనిపించింది. ఆ సైడ్స్ అవన్నీ రిమూవ్ చేస్తే అండి సాఫ్ట్గా తినే వాళ్ళకు కూడా ఆ సాఫ్ట్నెస్ అనేది తెలుస్తుంది, ఒకరు పెట్టిన ఎఫర్ట్స్ కనపడతాయి. అలా కాకుండా యాజ్ it is దాని మీద చాక్లెట్ సిరప్ పూసేస్తే అది తినే వాళ్ళకే అది కామెడీ షో అయిపోద్ది అనమాట. అంత గట్టిగా ఉందేంటి, ఇలా ఉందేంటి అంటారు. సో ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాలి. కేక్ బేక్ చేయడం ఒకటే కాదు, దాని తర్వాత కొన్ని ఉంటాయి స్టెప్స్, అవి కూడా ఫాలో అవ్వాలన్నమాట. ఆ ఎడ్జెస్ ఏదైతే కట్ చేసేసామో అవైతే అస్సలు వేస్ట్ పోదండి. దాంతో మీరు కేక్ పాప్స్ ఇవన్నీ చేసుకోవచ్చు. నేను దాని రెసిపీ కూడా నేను షార్ట్ పోస్ట్ చేయడం జరిగింది, మీరు చూసే ఉంటారు. సో చాలా రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేశాను.
మన డ్రీమ్ కేక్ అని ఉంటుంది కదా, అట్లా కూడా చేసుకోవచ్చు అండి. మీకు విప్పింగ్ క్రీమ్ చేయడం వచ్చు, లేకపోతే చాక్లెట్ గనాష్ చేయడం వచ్చు అంటే ఆ లేయర్స్ బిల్డ్ చేసుకుని కూడా మీరు అట్లా చేసుకోవచ్చు ఒక చిన్న బాక్స్లో. సో రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి, ఏది వేస్ట్ పోదు. సో అట్లా కొంచెం మైండ్లో పెట్టుకోండి నెక్స్ట్ టైం బేక్ చేసినప్పుడు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నేను I know ఇదేం నేను ప్రొఫెషనల్గా ఏమీ చెయ్యట్లేదు, ఏదో నాకు తెలిసింది నేను మీకు షేర్ చేసుకుంటూ ఉన్నాను. Because ఇంత మాత్రం కూడా ఫాలో అవ్వని వాళ్ళు చాలామందే ఉంటారు. సో కొంచెం నెక్స్ట్ టైం చేసినప్పుడు బెటర్గా చేస్తారు, మంచి అప్రిసియేషన్స్ వస్తాయి అన్నట్టుగా. ఎంతో టైం పట్టదండి, మెటీరియల్ అంతా ఉండి మెజర్మెంట్స్ అన్నీ చేసేసుకుంటే టకటకా అయిపోతుంది పని అయితే. ఇక్కడైతే నేను చాక్లెట్ గనాష్ చేస్తూ ఉన్నాను. చాక్లెట్ అయితే మెల్ట్ చేశాను. చాక్లెట్ మెల్ట్ చేసిన తర్వాత అందులోకి మనము as usual fresh cream add చేస్తాము. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. దీన్ని మనము మన కేక్ బేస్ మీద యాడ్ చేసుకుంటాము. అంతే, చాక్లెట్ కేక్ రెడీ అయిపోద్ది. చాలా సింపుల్ అండి. సో ఇవన్నీ ఎలా నేర్చుకోవచ్చు అంటే యూట్యూబ్లో ఎన్నో వీడియోలు, మన తెలుగు వాళ్ళే చాలామంది వీడియోస్ పెడతా ఉన్నారు. సో మన ఇండియాలో బేకింగ్ రిలేటెడ్ చాలా చాలా లాంగ్వేజెస్లో ఉన్నాయి. మీకు హిందీలో కావాలంటే హిందీలో ఉన్నాయి, తెలుగులో కావాలంటే తెలుగులో ఉన్నాయి. ప్రతి ఒక్క డీటెయిల్ వాళ్ళు నేర్పిస్తూ ఉన్నప్పుడు ఇంకేం కావాలండి. సో హ్యాపీగా చేసుకోండి. బయట కొంతమంది వీడియోస్ పెడతా ఉంటారు కదా, బేకరీస్లో వాళ్ళు అన్హైజీనిక్గా ఎట్లా చేస్తున్నారు కూడా పెడుతూ ఉన్నారు. సో ఇంట్లోనే తయారు చేసుకోండి. ప్రతి ఇంగ్రీడియంట్ మీకు తెలుస్తుంది ఎంత వేయాలి, ఎంత మీరు కావాలంటే బటర్ కొంచెం తగ్గించుకోవచ్చు, షుగర్ అన్నది తగ్గించుకోవచ్చు. మీ ఇంట్లో అందరు ఎలా ఇష్టపడతారో అలా మీరు తయారు చేయొచ్చు. సో మీకు కావాల్సినట్టు మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ మెటీరియల్ ఛార్జెస్ అవుతాయా అంటే అవుతాయి, కానీ హెల్తీగా తింటారు కదా. ఎండ్ ఆఫ్ the day మీరు మైదా బదులు వీట్ వేసుకోవచ్చు. ఇట్లా చాలా రకాల మోడిఫికేషన్స్ మనం చేసుకుంటాం కదా. సో నేను కేక్ అదంతా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ తర్వాత వైట్ చాక్లెట్తో దాని మీద పేరు రాద్దాం అనుకున్నాను. చాలా ఆర్టిస్టిక్గా ఆలోచించానండి. కానీ ఈలోపు మా వారు వచ్చేసి రే తొందరగా రెడీ అయిపో, మనం బయటకు వెళ్తున్నాము, మీ అన్నయ్య కూడా వస్తున్నాడు, సో లేట్ చేయకూడదు అన్నారు. అప్పటికప్పుడు నాకు ఫేస్ వాష్ చేసుకునే టైము ఆ గ్యాప్ కూడా ఇవ్వలేదన్నమాట. సో ఈలోపు మా వారిని ఇది కూడా కట్ చేసి ఇది మా అన్నయ్యకి తీసుకువెళ్దాము అంటే ఓకే ఓకే ఐడియా బాగుంది అని కట్ చేసేసాము. అది కట్ చేసి బాక్స్లో పెట్టుకుని తీసుకువెళ్ళాము. మా అన్నయ్య ఏమన్నాడు తెలుసా, నువ్వు చేసావంటే నేను ముట్టుకోనమ్మా, నీ మీద నాకు అసలే చాలా నమ్మకం ఉంది అన్నాడు. నేనేదో జోక్ అనుకున్నాను కానీ నిజంగానే తను ముట్టుకోలేదన్నమాట. ఓకే ఏం మిస్ అవుతున్నావో నీకు తెలియట్లేదు, ఎప్పుడో అప్పుడు దొరక్కపోవా నా చేతి కేక్ నీకు తినిపించకపోనా అనుకుని ఇంటికి తెచ్చేసుకున్నాను. ఈ ప్రాసెస్ మొత్తంలో, ఈ బర్త్డే మొత్తంలో ఎవరైనా బాగా బెనిఫిట్ అయ్యారంటే మా అక్షయ్ అనమాట. మూడు రకాల కేకులు హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. సో ఇంతే అండి మా వారి బర్త్డే వ్లాగ్. మీకు ఎలా నచ్చింది అన్నది కమెంట్స్లో రాయండి.